బగీరా తనని తల్లి జింక గుహ దగ్గరకు తీసుకువెళ్ళింది. అక్కడ తల్లి జింక తన బిడ్డ దగ్గరే కూర్చుని ఉంది. తన బిడ్డ కూడా నేలమీదే కూర్చుని ఉంది.
అరే, నువ్వెవరు తల్లీ?
నేనొక దురదృష్ట జింకని. మా అడవిలో అందరూ నేనుంటే దరిద్రమని నమ్ముతున్నారు.
దరిద్రమా? కాని అలా ఎందుకు?
నేనే జింకని పెళ్లి చేసుకున్నా అతను మరుసటి రోజే అవిటివాడైపోతున్నాడు. అది చూసి అడవిలో అందరూ నన్ను దరిద్రం అనుకుంటున్నారు. ఇప్పుడు నాకు అలానే అనిపిస్తుంది.
తన మాట విని తల్లి జింక మొహం వెలిగిపోయింది.
అరే, ఈ విషయం విని మీరు ఎందుకు అంతలా సంతోషిస్తున్నారు?
అది నువ్వే తల్లీ, నా కొడుకుకి కాబోయే భార్యవి.
ఏంటి మీరు మాట్లాడేది? ఒకవేళ నన్ను పెళ్లి చేసుకుని మీ కొడుకు కూడా అవిటివాడైతే అప్పుడు ఏం చేస్తారు?
అయినా నా కొడుకు ముందు నుండే అవిటివాడు. పైగా నిన్ను నువ్వు దరిద్రం అనుకుంటున్నావు కదా, అది అస్సలు నిజం కాదు.
నాకసలేం అర్థం కావడం లేదు. మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకో, అప్పుడు నీకంతా అర్థమవుతుంది.
అప్పుడే అడవిలో ఉన్న జంతువులన్నీ అక్కడికి చేరుకున్నాయి. అన్నీ కలిసి మింకీ ఇంకా జింకకి పెళ్లి చేశాయి.
బాబూ, కాస్త నిలబడ్డానికి ప్రయత్నించు.
అలాగే అమ్మా, నేను ప్రయత్నిస్తాను.
ఆ జింక నిలబడడానికి చాలా ప్రయత్నించింది. తను తన కాళ్లమీద నిలబడింది.